జై శ్రీమన్నారాయణ.
నాన్నగారితో తమ ఇద్దరికీ ఉండేటటువంటి స్మృతులను జ్ఞాపకము చేసుకుంటూ, మధురమైనటువంటి క్షణములను జ్ఞాపకము చేసుకుంటూ ఇద్దరూ దుఃఖిస్తూ ఉన్నారు. నాన్న, మాకు ఇష్టమైనటువంటి వస్తువులను తీసుకుని వచ్చి ఇచ్చేటటువంటి వాడివి కదా అంటూ ఇద్దరూ జ్ఞాపకం చేసుకుంటూ విలలాపసు దుఃఖిత, దుఃఖముతో రోదిస్తూ ఉన్నారు. నాన్న, దుఃఖసాగరములో మమ్మల్ని వదిలివేసి వెళ్ళావా? మంధరతో పుట్టింది ఈ దుఃఖసాగరం, కైకేయి అనేటటువంటి మొసలితో ఉన్నటువంటిది ఈ దుఃఖసాగరం. నువ్వు వరము ఇచ్చినటువంటి కైకమ్మకు ఇచ్చినటువంటి వరములు అనేటటువంటి అగాధమైనటువంటి నీటితో కూడుకున్నటువంటి ఈ దుఃఖసాగరములో మమ్మల్ని వదిలివేసి వెళ్ళిపోయావా నాన్నా అంటూ ఇద్దరు దుఃఖిస్తూ ఉన్నారు. శత్రుఘ్నుడంటూ ఉన్నాడు, నాన్న, నీకు ఇష్టమైనటువంటి వాడు సుకుమారంచ బలంచ, చాలా సుకుమారుడైనటువంటి అందమైనటువంటి నీ కొడుకు భరతుడు ఈ విధంగా నీ చితి మీద పడి ఏడుస్తుంటే నువ్వెందుకు వినిపించుకోవటం లేదు నాన్న? నువ్వెక్కడికి వెళ్ళావు నాన్న? మేము తినకపోతే తినిపించేవాడివి, మమ్మల్ని లాలించేవాడివి, మాకిష్టమైనటువంటి వస్తువులను తీసుకుని వచ్చి బలవంతంగానైనా మా చేత వాటన్నింటినీ అనుభవింపచేసేటటువంటి నీకు చాలా ఇష్టమైనటువంటి వస్తువులను తీసుకుని వచ్చి మాకు ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండేటటువంటి వాడివి కదా నాన్న. ఎక్కడికి వెళ్ళావు నాన్న? నిన్ను పోగొట్టుకొని రాముణ్ణి దూరము చేసుకొని ఇక మేము జీవించలేము నాన్నా అని అంటూ భరత శత్రుఘ్నులు ఏడుస్తూ ఉన్నారు. భరతుడు మాత్రము, శత్రుఘ్న, ఇక నేను అయోధ్యకు రానే రాను, నేను ఇక్కడే అగ్నిలో ప్రవేశిస్తా అంటూ భరతుడు దుఃఖిస్తూ ఉన్నాడు. అక్కడి నుంచి కొంతమంది స్నేహితులంతా వచ్చి ఆ ఇద్దరినీ పట్టుకొని వీరు దుఃఖిస్తూ ఉంటే వీరి దుఃఖపు పొంగును చూసి భరించలేక ఓర్చుకోలేక వారంతా దుఃఖిస్తూ ఉన్నారు. అప్పుడు బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి వచ్చాడు. వచ్చి భరత శత్రుఘ్నులను లేవనెత్తి చెబుతూ ఉన్నాడు, భరత, పదమూడవ రోజు భరత, ఈ రోజు అస్థి సంచయన కర్మ చేయాలి, ఆలస్యమవుతోంది, లే భరత, ఆకలి దప్పులు, శోకమోహాలు, జరామృత్యువులు ఇవన్నీ అందరికీ సమానమే భరత, ఏడవకు, లే అంటూ వశిష్ఠ మహర్షి భరతుణ్ణి ఓదారుస్తూ ఉంటే సుమంత్రుడు వచ్చి శత్రుఘ్నుని ఓదారుస్తూ ఉన్నాడు. ఈ విధంగా మంత్రి పురోహితాదులతోని ఊరడింపబడినటువంటి భరత శత్రుఘ్నులు లేచారు. కళ్ళు కాస్త తుడుచుకుంటూ ఉన్నారు. వారిద్దరి కళ్ళు బాగా ఎర్రబడి ఉన్నాయి, దీనంగా ఉన్నారు. దీనంగా మెల్లగా వారిద్దరూ మంత్రి పురోహితాదులతో మాట్లాడుతూ మంత్రి పురోహితాదులు చెప్పినట్టుగా అస్థి సంచయన కర్మ చేశారు. అపరక్రియలు పూర్తి చేసుకున్నారు. ఇక అయోధ్యకి వెళ్ళారు. అపరక్రియలు పూర్తి చేసుకొని భరత శత్రుఘ్నులు మంత్రి పురోహితాదులు అందరూ అయోధ్యా నగరానికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత భరతుడితోని శత్రుఘ్నుడంటూ ఉన్నాడు, భరత, ఎవరికి బాధ కలిగినా దిక్కు ఎవరో, అందరికీ దిక్కు ఎవరో ఆ రామచంద్రుడిని సీతమ్మతో పాటు అడవికి పంపాడు రాజుగారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.